హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. మనకి ప్రతి నెల కూడా పెన్షన్స్ అన్నీ కూడా ఏపీలో ఇంటింటికి వచ్చి ఫస్ట్ తారీఖు రోజున ఇస్తారు కదండి. అలాగే ఎలక్షన్ కోడ్ రావడం వలన ఈ సచివాలయం సిబ్బంది ద్వారా పంపిణీ చేయాలని ఎలక్షన్ కమిషనర్ అయితే నిర్ణయం తీసుకున్నారు కదండి. ఆ నిర్ణయంలో భాగంగానే సచివాలయం సిబ్బంది ద్వారా మనకు పెన్షన్లు అయితే లాస్ట్ మంత్ పంపిణీ చేశారు. అంటే ఏప్రిల్ నెల పెన్షన్స్ అన్నీ కూడా పంపిణీ చేశారు. కాకపోతే మే నెల పెన్షన్ పంపిణీలో కొన్ని మార్పులు అయితే చేయబోతున్నారండి. ఎండలు ఎక్కువగా విపరీతంగా ఉండడం వల్ల వృద్ధులకు కానీ వికలాంగులకు కానీ రాలేని పరిస్థితి కాబట్టి వాళ్ళ కోసం అయితే సచివాలయం సిబ్బంది ద్వారానే ఇంటి వద్దకు పెన్షన్లు పంపించే మార్గాలు సిద్ధం చేస్తున్నారు. ఎందుకు అంటే మే నెల ఎండలు చాలా విపరీతంగా ఉంటున్నాయండి. అంటే ఏప్రిల్ నెల నుంచి బాగా విపరీతమైన ఎండలు అయితే ఉన్నందున వృద్ధులు కానీ వికలాంగులు కానీ పెన్షన్ తీసుకోవడానికి వెళ్ళి చాలా ఇబ్బందులు అయితే పడతారని సచివాలయం దగ్గర వీళ్ళందరికీ కూడా ఇంటి వద్దకే తీసుకొని ఇచ్చే ఏర్పాట్లు అయితే చేస్తున్నారండి. ఎలక్షన్ కమిషనర్ అయితే వీటి మీద ఫుల్ క్లారిటీగా రేపటి లోపల మనకి ఫుల్ డీటెయిల్స్ వచ్చే అవకాశం ఉందండి. పెన్షన్స్ అంటే సచివాలయం సిబ్బంది ద్వారా ఇంటికి వచ్చి వృద్ధులకు వికలాంగులకు ఇస్తారా, లేదంటే డైరెక్ట్గా బ్యాంక్ అకౌంట్లో వేస్తారా అనేది కూడా మనకి ఫుల్ క్లారిటీ రేపటి లోపల వచ్చే అవకాశం ఉందండి. తప్పకుండా వీటి మీద ఎటువంటి అప్డేట్ వచ్చినా మీకు తప్పకుండా అందిస్తానండి. ఇదండి ఈరోజు వీడియో. ఏ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా దయచేసి షేర్ చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. Thank you.